Srikakulam నియోజకవర్గంలో ఈసారి ధర్మానపై పోటీకి యువ నేత, యువకుడు టీడీపీ నుంచి సీట్ ఖరారైంది. ప్రస్తుతానికి gondu shankar ప్రస్తుతానికి ధర్మానతో తలపడనున్నారు. ప్రస్తుతానికి మనతో ఆయన ఉన్నారు. సార్, srikakulam నియోజకవర్గంలో ఈసారి అంటే ధర్మాన ప్రసాద్ సీనియర్ నేత, ఆయనతో హేమాహేమీలు కూడా పోటీ పడ్డారు. ఈసారి మీరు పోటీ పడుతున్నారు, ఎలా ఉంటుంది?
ప్రజాస్వామ్యంలో ప్రజా సమస్యల పట్ల అవగాహన, నియోజకవర్గ సమస్యల పట్ల అవగాహన, అభివృద్ధి మీద మనకు ఒక విజన్ ఉండాలి. అంతే తప్పితే దీనికి సీనియారిటీ జూనియారిటీ అని ఉండదు. నాకు తెలిసి ఆయన కూడా ఒకప్పుడు ఫస్ట్ పోటీ చేసినప్పుడు సీనియర్లతో తలపడిన వ్యక్తే. సో దాంట్లో భాగంగా నాకు ఈ నియోజకవర్గం పైన కానీ, ఈ సమస్యల పట్ల కానీ, ప్రజా సమస్యల పట్ల కానీ, ఏదైతే అభివృద్ధి చేయాలో దానిపట్ల నాకు స్పష్టమైన అవగాహన ఉంది. నెక్స్ట్ నేను గత 3 సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాను కనుక ప్రజలకు కూడా నా మీద ఒక ఒపీనియన్ ఉంది, నా మీద అభిప్రాయం ఉంది కనుక నాకు ఇది పెద్ద కష్టమేం కాదని నేను తప్పకుండా గెలుస్తానని తెలియజేస్తున్నాను.
ఓకే. srikakulam టౌన్కి వచ్చేసరికి గుండా ఫ్యామిలీతో మంచి అనుబంధ సంబంధాలు ఉన్నాయి మీకు. సో వాళ్ళతో విభేదాలు వచ్చిన తర్వాత మీరు పార్టీలోకి వచ్చారా, లేకపోతే ఇండిపెండెంట్గానే పోటీ చేద్దామని సిద్ధపడ్డారా?
మాకు 40 సంవత్సరాల నుండి ఈ పార్టీలో మేము ఉన్నాము. పార్టీ అంటే మాకు మా మా దీంట్లో లైఫ్, మా ఇన్బిల్ట్ మా బాడీలో. సో పార్టీ ఇండిపెండెంట్ అని అలాంటి ఆలోచన అనేది మాకు ఎప్పుడూ రాలేదు. తర్వాత మాకు గుండా ఫ్యామిలీతో విభేదాలు లేవు. ఇది అనవసరంగా మీడియా మధ్యలో కొంతమంది సృష్టించడమే తప్పించి మాకు విభేదాలు లేవు. యువతకి ఇస్తానన్నారు, దాంట్లో భాగంగా మేము వర్క్ చేసి ముందుకొచ్చాం. సో ఎవరికిచ్చినా మేము ఎవరికిచ్చినా మేము సపోర్ట్ చేస్తామని మొదటి నుండి స్పష్టం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా యువతకి ఇద్దామనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ అన్నగారు కానీ నాలాంటి సామాన్య కార్యకర్తని, కష్టపడే తత్వాన్ని, మా తాలూకు హార్డ్ వర్క్ని చూసి నాకు గుర్తించడం జరిగింది. అంత మాత్రాన్ని ఎవరిని కించపరిచినట్టు కాదు, ఇంకొకరిని అగౌరవపరిచినట్టు కాదు. సో మేమందరం కలిసికట్టుగా ముందుకెళ్తాం, మాకు ఎటువంటి విభేదాలు లేవు. అది సెలక్షన్ ముందే, తర్వాత కొద్దిగా గొప్ప చిన్న చిన్న మనసు ఇది ఉంటుంది కనుక టికెట్ రాలేదని నిరాశతో కొంతమంది ఉంటారు. దానిలో అదేం పెద్ద ఇది కాదు, మేము దాన్ని అధిగమించి ముందుకు వెళ్ళిపోతామని నేను అనుకుంటున్నాను.
ఓకే. మీకు సీటు ఖరారైన తర్వాత అక్కడ ఉన్న కేడర్ కానివ్వచ్చు, కొంచెం వివాదం అయితే చోటు చేసుకునే పరిస్థితి మీకు తెలిసిందే. అటు జెండాలు తగలబెట్టడం కానివ్వచ్చు, సైకిల్ని అంటే విధ్వంసం చేసింది. సో ఈ టైంలో మీకు సపోర్ట్ చేస్తారు అనుకోవచ్చా?
ఆల్రెడీ ఈరోజు మీరు చూసే ఉంటారు, చాలామంది నాతో జాయిన్ అయిపోయారు. నేను అందరింటికి వెళ్తున్నాను, అందరూ కూడా తప్పకుండా మేము పార్టీ పక్షానే వెళ్తామని చేశారు. ఒకరిద్దరు ఆకతాయిలు ఉంటారు కదా, వాళ్ళు ఈ పని చేశారు. ఇది అందరికీ ఆపాదించకూడదు. సో పార్టీ అంటే అందరికీ ఇది ఉంది. ఈవెన్ లక్ష్మీదేవి గారు, అప్పల సున్నాన్ గారు కూడా ఆ రోజు అప్పల సున్నాన్ గారు కూడా పార్టీ ప్రయోజనాల దృష్ట్యా, రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మనం అందరం సంయమనం పాటించి అధినాయకత్వం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి మనం అందరం వెళ్ళాలని ఆయన కూడా చెప్పడం జరిగింది. సో ఆ దిశగా అందరం ముందుకు వస్తారని నేను అనుకుంటున్నాను.
srikakulam వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేత ధర్మాన ప్రసాద్, ఆ మనిషిని ఈసారి యుద్ధానికి ఎలా సిద్ధమవుతున్నారు ఇక్కడ మీరు?
యుద్ధానికి సిద్ధం అవడం అంటే మీకు ఇంత ముందే చెప్పాను, ఈ నిరంకుశత్వ పాలన, ఈ దుర్మార్గపు ప్రభుత్వ పాలన, ఈ ముఖ్యమంత్రిని గద్దె దించాలని ప్రజలు కంకణం కట్టుకొని ఉన్నారు. ఎప్పుడు అని ఎదురు చూస్తున్నారు, ఓటింగ్ ఎప్పుడు వేద్దామని. ఒక పక్క నిరుద్యోగులకు కానీ, ఉద్యోగులకు కానీ, రిటైర్డ్ ఉద్యోగులకు కానీ, భవన నిర్మాణ కార్మికులకు కానీ ఎవరిని బతకనీయలేదు ఈ రాష్ట్రంలో. అప్పులు పాలు చేసేసి మొత్తం రాష్ట్రాన్ని కుదేలు చేసేసి అభివృద్ధి లేకుండా చేశారు. ఇక నీ నియోజకవర్గానికి వస్తే ఈయన సీనియర్ అయినప్పటికి కూడా ఈయనకి మంత్రి పదవి ఇవ్వలేదని నిరాశతో ఇంటికి కూడా మనుషులకు రానియని పరిస్థితి. నా దగ్గర ఏం పవర్ ఉందని అనే పరిస్థితి, అసలు ఏం పని చేయలేదు 2.5 సంవత్సరాలు. ఇప్పుడు మంత్రి ఇస్తే మీకు సంక్షేమ పథకాలకు డబ్బులు ఇచ్చేస్తున్నాం కదా, అభివృద్ధి ఎక్కడి నుండి చేస్తున్నాం అంటాడు. సంక్షేమ పథకాలు కూడా కట్ చేసేస్తున్నారు. ఆ ఇచ్చిన పథకాలు కూడా 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు టేబుల్ కింద నుండి బటన్ నొక్కి 10 రూపాయలు వేసి 100 రూపాయలు లాక్కున్న పరిస్థితి. అది కూడా అస్తవ్యస్తం. ఏ అర్హుడికి కూడా సరిగ్గా ఏ సంక్షేమ పథకాలు అందని పరిస్థితి. ఆ పెన్షన్ చేసి మోసం, 3000 అని చెప్పారు. లాస్ట్ మా ఫస్ట్ 1 ఇయర్ లబ్ధిదారుకి ఏమి ఇవ్వలేదు. ఈ 250 చొప్పున 4 సంవత్సరాలు సర్దాడు. అంటే 1 ఇయర్ కోల్పోయినట్టే కదా. దాదాపు ఎన్ని దగ్గర దగ్గర 10-15 వేలు. అలా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి పేరుకే నవరత్నాలు అని కానీ ఇది నవ మోసాలు. ఎటువంటి లబ్ధిదారుడికి ఉపయోగం లేదు. నిత్యావసర సరుకులు విపరీతం పెరిగిపోయాయి. సో ప్రజలు తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. ఎస్పెషల్లీ ఈ నియోజకవర్గ ప్రజలు విసిగి విసిగి వేసారిపోయి ఉన్నారు. సో ఆ దిశగానే నాకు ఈ కూటమి తరపున నన్ను సెలెక్ట్ చేయడం జరిగిందని కూడా నేను అనుకుంటున్నాను, నియోజకవర్గ ప్రజల అభీష్టం మేరకే.
చూస్తే కనుక గుండా ఫ్యామిలీకి మీకు చాలా రాజకీయ సంబంధాలతో ఫ్యామిలీ సంబంధాలు కూడా దగ్గరగా సంబంధాలు ఉన్నాయి. ఆ సమయంలో మీకు సీట్ వచ్చిన సమయంలో కూడా ఇంటికి వెళ్తే రానివ్వలేదని చెప్పి బయటన ఒక గాసిప్ అనేది ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు?
అంటే ఆ టైంలో వాళ్ళకి ఆంతరంగిక సమావేశం జరుగుతుంది, మేము ముందు తీసుకోలేదని వెయిట్ చేయమన్నారు. అలా దాంట్లో భాగంగా మేము వచ్చాం. మళ్ళీ అక్కడ కూడా కొంతమంది చేస్తున్నారని కానీ మాకు ఏం విభేదాలు లేవు. మీకు ఇంతకుముందు చెప్పాను, మాకు విభేదాలు అయితే లేవు. రాజకీయ పరంగా ఇది కామనే, ఇది ఒక ఇండియాలోనే కాదు, అమెరికాలో కూడా ఆయా పార్టీల్లో ముగ్గురు నలుగురు అభ్యర్థులు పోటీ పడతారు. ఎవరికో ఒకరికి వస్తుంది, ఒకరిద్దరు అసంతృప్తి అయినా మళ్ళీ అంతా సర్దుకుపోతుంది. ఇదంతా ప్రజాస్వామ్యంలో ఇదంతా కామన్ అని నేను అనుకుంటున్నాను.
ఓకే. ఇప్పుడు మీకు కోర్టు ఆపోజిట్లో వాళ్ళు కూడా ఇండిపెండెంట్గా దాఖలు చేస్తే మీరు కూడా వాళ్ళతో తలపడడానికి సిద్ధంగా ఉన్నారా?
100కి 100% వాళ్ళు చెయ్యరండి. ఇంకా తలపడడం అనేది ఎక్కడ బయటకు వస్తుంది? వారు చెయ్యరు, వారు పార్టీకి విధేయులు. చెయ్యింది మధ్యలో ఈ మీడియా, కొంతమంది వైసీపీ మీడియా వాళ్ళు, కొంతమంది గిట్టని వాళ్ళు ఈ పుకార్లు పుట్టిస్తున్నారు.
ఓకే. 2024 ఈసారి srikakulam సర్కిల్లో మొట్టమొదటిసారి యువ నాయకుడు టీడీపీ జెండా ఎగరవేయచ్చు అనుకోవచ్చా?
100కి 100% అఖండ మెజారిటీతో ఇక్కడ నుండి srikakulam నియోజకవర్గం నేను ఎమ్మెల్యే అభ్యర్థి, ఎమ్మెల్యే క్యాండిడేట్గా పార్లమెంట్ నుండి ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు అఖండ మెజారిటీతో గెలవడం జరుగుతుంది. మేము కూడా ఈ నియోజకవర్గం నుండి ఎంపీ అభ్యర్థికి మంచి మెజారిటీ ఇవ్వబోతున్నాం. హ్యాట్రిక్ సాధించి మోడీ గారు హ్యాట్రిక్, ఇక్కడ రామ్మోహన్ నాయుడు గారు హ్యాట్రిక్ సాధించి అక్కడ మోడీ గారు గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఎన్డీఏ కూటమికి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఇక్కడ నుండి గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. మేము జెండా ఎగరేస్తాం, విజయదుందుబి మోగిస్తాం, దీన్ని ఎవరు ఆపలేరు. ఆల్రెడీ నియోజకవర్గ ప్రజలు డిసైడెడ్.
ఓకే. చూస్తే కనుక ఇప్పుడు జరుగుతున్న ఇవన్నీ కూడా కొంతమంది కావాలని చెప్పి చేస్తున్నారు. అయితే వాళ్ళ ఫ్యామిలీకి కానీ మాకు కానీ ఎటువంటి విభేదాలు లేవని చెప్పి చెప్తున్నారు. అయితే ఈసారి ధర్మాన ప్రసాద్ మీద తలపడడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అతను సీనియర్ అయినప్పటికీ నేనైతే మాత్రం ఈసారి srikakulam లో టీడీపీ జెండా ఎగరవేస్తానని చెప్పేసి gondu shankar చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. మనం రాజేష్తో ఆనంద్, ABP Desam.